786 News Channel Media, your voice, our report.
భారత్ సేవా పౌండేషన్ ఆధ్వర్యంలో కాటన్ ముద్దు, ప్లాస్టిక్ అసలే వద్దు ర్యాలీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డీకేడబ్ల్యూ కాలేజ్ విద్యార్థులు భారీ ఎత్తున గాంధీ బొమ్మ సెంటర్ నుంచి విఆర్సి సెంటర్ అంబేద్కర్ గారి విగ్రహం చేరుకుని అనంతరం పూలమాల వేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పాల్గొన్నవారు డాక్టర్ కె శిఖామణి ప్రెసిడెంట్, ఎస్కే కాసిం సెక్రటరీ, కాటన్ సంచులు పంపిణీ శ్రీమతి కుట్టి కుసుమ, కుమారి, బాబు నూర్ బాషా అధ్యక్షుడు మరియు నాయకుడు అభిమానులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈనాడు చేపట్టిన స్వర్ణాంధ్ర చైతన్య యాత్ర అంటే మన ముఖ్యమంత్రి కలల సాకారం 2047 విజన్ అది సాకారం కావాలంటే మనం ఏమి చేయాలి? కేవలం గవర్నమెంటే ఈ యొక్క కార్యక్రమంలో ఏమి చేయలేదు. మన ఇటీవల మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకుడిగా అసెంబ్లీలో 3 ప్రధాన అంశాలు ప్రకటించారు. అవే WHS. వాటి సాధన కోసం మేము కూడా మా వంతు మా భారత్ సేవా పౌండేషన్ ఆధ్వర్యంలో బాలికల సహకారంతో అందరి సహకారంతో W అంటే వెల్త్, అలాగే హెచ్ అంటే హెల్త్, అలాగే హెచ్ అంటే హ్యాపీ. ఆ విధంగా సంతోషము, సంపద, ఆరోగ్యము ఈ మూడు రావాలంటే కేవలం ప్రభుత్వం వల్ల కాదు, ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలన్నింటినీ కూడా వాటిని పచ్చని తోరణాలుగా పూర్తి చేయాలి, పచ్చని చెట్లు పెంచాలి, మురుగు గుంటలు నాశనం చేయాలి. అలాగే ప్రతి నెల్లూరు కూడా స్మార్ట్ సిటీ కావాలన్నా కూడా ఈ యొక్క సాకారం కావాలంటే స్వర్ణాంధ్ర ప్రతి జిల్లా ప్రతి గ్రామం కూడా ఒక స్మార్ట్ సిటీ, ఒక స్మార్ట్ విలేజ్ కావాలనే గవర్నమెంట్ ఉద్దేశం. మేము కూడా మా వంతు ఈ భారత్ సేవా పౌండేషన్ ఆధ్వర్యంలో దీని ప్రెసిడెంట్ శిఖామణి గారు, వారు అనివార్య కారణాల రాకపోయినారు. సెక్రటరీగా కాసు, నేను, ఆర్గనైజ్ కృష్ణయ్య, అలాగే కుసుమ కుమారి, బాబు ఖాజా, ఆ తర్వాత జనార్దను, వీళ్ళందరూ కూడా ఇది కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రం చేసుకొని తీరాలి, భావి తరాలకు ఇది యొక్క ఆదర్శవంతంగా రాష్ట్రం వర్ధిల్లాలని అనే దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు కలలు కన్న కలలను సాకారం చేసేదానికి మా వంతు మేము కూడా ఒక సమితిలాగా దీనికి తోడ్పాటు కావాలనే ఉద్దేశం మీదనే ఈ కార్యక్రమం చేపట్టింది. ఇది పార్టీలకు అతీతంగా రాష్ట్రాభివృద్ధి కోసమే, స్వర్ణ ఆంధ్ర కోసమే. అవసరమైతే మా బోటి 77 ఏజ్డ్ పిల్లలు, నా వయసు 77, మన ఇంజన్, మన గవర్నమెంట్ డబల్ ఇంజన్, ఒక ఇంజన్ పోయినా రెండో ఇంజన్ బాగా పనిచేస్తుంది. కాబట్టి మన ఏమి దిగులు లేదు. మన త్వరలోనే, అనతి కాలంలోనే భారతదేశం స్వర్ణాంధ్రప్రదేశ్గా వర్ధిల్లుతుందని, ఇప్పటి బాలికలు, బాల బాలికలే రేపటి హీరోలుగా ఈ రాజ్యాన్ని, ఈ రాష్ట్రాన్ని ఏలాలని ఆశిస్తూ మరోసారి స్వర్ణాంధ్ర జిందాబాద్, భారత్ సేవా పౌండేషన్ జిందాబాద్, వర్ధిల్లాలి భారత్ సేవా పౌండేషన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. దీని యొక్క ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే సామాజిక సేవ, అన్ని రకాలైన సమాజానికి అవసరమైన సేవను చేయడం. ముఖ్యంగా ఈ యొక్క ప్రెసిడెంట్, ఫౌండర్ ప్రెసిడెంట్ అయిన రిటైర్డ్ ఎస్పీ గారైన డాక్టర్ కాకుమాను రాజశిఖామణి గారి యొక్క ఆదేశానుసారం మేము అనేక కార్యక్రమాలు చేశాము. మరి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047 అయిన మరి స్వర్ణాంధ్ర సాధనలో భాగంగా ఆరోగ్యము, అలాగే విద్య, అలాగే ఈ యొక్క సంతోషము, సంపద సృష్టి, వీటి మీద ఈ స్వర్ణాంధ్ర చైతన్య ర్యాలీని మనం ప్రారంభించాము. ఈరోజు ఈ ప్రారంభం ఇంతటితో ఆగదు. ప్రతి వీధిలో, నగరంలో, అలాగే ఈ జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా ఈ యాత్ర కొనసాగించి ఈ యొక్క ప్రజల్ని చైతన్యం చేసి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని చేరుకునే దాకా మా యొక్క భారత్ సేవా పౌండేషన్ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ స్వర్ణాంధ్ర ర్యాలీని ముగిస్తుంది. అప్పటి వరకు ఈ కార్యక్రమం కొనసాగిస్తుంది. కావున ఇక్కడ ఈ రోజు విచ్చేసిన విద్యార్థులందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాము. అలాగే ప్లాస్టిక్ రహిత సమాజానికి గుడ్డు సంచులు పంపిణీ చేసిన డాక్టర్ కుసుమ కుమారి గారిని కూడా మరి ఈ సందర్భంగా అభినందిస్తూ, ఆమె యొక్క ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణంలో ఆమె చేసే కృషికి మా భారత్ సేవా పౌండేషన్ మద్దతు ఎప్పుడూ ఉంటుంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.